వచ్చే ఎన్నికలకి రాబోయే రోజుల్లో ఇప్పటి వరకు ఎవరైతే దోపిడీ చేసిన ఈ రెండు వర్గాలు ఉన్నాయో వీళ్ళకి పూర్తి స్థాయిలో ఈ రెండు సామాజిక వర్గాల నుండి, రాష్ట్ర రాజకీయాల నుండి అధికారం వస్తే ఈ రోజు వరకు దశాబ్దాల పాటు ఆ పార్టీకి అధికారాన్ని కట్టబెడితే ఆనాడిచ్చిన హామీల దగ్గర నుండి గత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీల వరకు ఏ ఒక్క హామీని నిలబెట్టుకోలేని పరిస్థితి ఈ రోజు తెలుగుదేశం పార్టీది. 1983లో అధికారంలోకి వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ ఆనాడు ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు ఈ రాష్ట్రంలో నూటికి 50-60% పైగా ఉన్న బలహీన వర్గాలు బీసీలు అభివృద్ధి చెందాలంటే ఎలాంటి ప్రణాళికలు కావాలని చెప్పి మురళీధరన్ కమిషన్ అనే ఒక కమిషన్ ఏర్పాటు చేస్తే ఆనాడు కమిషను పూర్తి స్థాయిలో ఈ రాష్ట్రంలో ఉన్న బీసీల యొక్క స్థితిగతులపైన స్టడీ చేసి, ఈ రాష్ట్రంలో ఉన్న వెనుకబాటుతనాన్ని, పేదరికాన్ని స్టడీ చేసి, ఈ రాష్ట్రంలో నూటికి 50-50% పైగా ఉన్న బీసీలు అభివృద్ధి చెందాలంటే విద్యా ఉద్యోగాలతో పాటు స్థానిక సంస్థలతో పాటు చట్టసభల్లో కూడా బీసీలకు 44% రిజర్వేషన్ ఇవ్వాలని 19 పేరు కూడా తీసుకురాకుండా బీసీలను మోసం చేసిన ఘనత తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని ఈరోజు మనం గుర్తించాలి. అదేవిధంగా ఈరోజు తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, పూర్తిగా బీసీలు అంటే ఒక వర్గము, బీసీ కమిషన్ కావచ్చు, అదేవిధంగా బీసీకి సంబంధించిన పథకాలు కావచ్చు, బీసీ కార్పొరేషన్ కావచ్చు, ఒక్కటిగా ఉన్న కార్పొరేషన్ని కులాల వారీగా విడదీసి బీసీలకు సంబంధించిన కార్పొరేషన్ని తీసేసి కులాల వారీగా కార్పొరేషన్ తీసుకొని వచ్చి విడగొట్టే ప్రయత్నం చేసి ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వకుండా పూర్తిగా అణగదొక్కే కార్యక్రమం చేశారు తప్ప బీసీ వర్గాలకు ఏ ఒక్క పార్టీ సామాజికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు ముందుకొచ్చే ప్రయత్నం అయితే ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చెయ్యలేదనే విషయాన్ని మనం అందరం గుర్తించాలి. తప్ప అధికారం ఉండదు, నిధులు ఉండదు, ఏ ఒక్క అంశం పైన ప్రశ్నించే హక్కు ఉండదు. ఈ పార్టీలు, ఈ ప్రభుత్వాలు కేవలము బీసీలకు మాత్రమే కాదు, మిగిలిన అన్ని వర్గాలకు అన్యాయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో గతంలో కాపు సామాజిక వర్గం నుండి ఒక నాయకుడు హయాంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నరసాపురం ఎంపీగా పోటీ చేసి గెలిచిన రఘురామకృష్ణరాజు గారు తనను వంచడానికి ప్రయత్నం చేసి ముచ్చెరువుల నీరు, మూడు చెరువుల నీళ్లు తాపించి టికెట్ ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు ఇదే ట్రిపుల్ ఆర్ చేత కాళ్ళు పట్టించుకునే స్థాయికి తీసుకొచ్చారంటే నిజంగా ఈ రెండు పార్టీలు అన్ని సామాజిక వర్గాలను, బీసీలను, మిగిలిన సామాజిక వర్గాలను ఏ విధంగా చూస్తున్నారో మనందరం కూడా గమనించాలి. ఇంకా బీసీలతో పాటు ఈ రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి ఏ విధంగా ఉందో మనం చూడాలి. పూర్తిగా వీళ్ళు వీళ్ళ బినామీలకు వేల ఎకరాలు కట్టబెడుతున్నారు. కానీ నిజమైన పారిశ్రామిక అభివృద్ధి కోసము ఈ రెండు పార్టీలు ఈ రెండు సామాజిక వర్గాల అధికారాన్ని అడ్డం పెట్టుకొని దోపిడీ చేస్తున్నారు తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే పారిశ్రామిక అభివృద్ధి పూర్తిగా కుంటుపడింది. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్న యువత ప్రపంచ వ్యాపారము ఈ రెండు పార్టీలు కలిసి ఈరోజు రాష్ట్రంలో ఉన్న యువతను పెడదారి పట్టించే కార్యక్రమం చేస్తున్నారు. మనం 2 రోజుల క్రితం వార్తల్లో చూసాము, ఈ రోజు రాష్ట్రంలో గంజాయి ఏ విధంగా సరఫరా అవుతోంది, ఎంతగా యువత భవిష్యత్తును నాశనం చేస్తోంది, చాక్లెట్ల రూపంలో గంజాయి అమ్మే పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో ఉందంటే దీని అంతటికీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు మద్దతు లేకుండా జరుగుతుందా అనే విషయాన్ని ఈ రోజు.